హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. అయితే ఈరోజు మన రెసిపీ టాపిక్ ఏంటంటే, నేనైతే మునగాకు అలాగే కరివేపాకు రెండు కలిపి కాంబినేషన్లో కారపొడి అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను, ఏ ఇంగ్రీడియంట్స్ వేసాను ఒక్కసారి మీకైతే నేను చూపిస్తాను. ఈ కారపొడి అయితే చాలా చాలా టేస్టీగా వస్తుంది అండ్ హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ దీన్ని అయితే ఈ రెసిపీ అయితే వదలరు ఫ్రెండ్స్. ఇప్పుడు లేట్ చేయకోకుండా
మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మునగాకు తీసుకొని శుభ్రంగా వీటి రెమ్మలు అయితే ఒలిసేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కరివేపాకు కూడా శుభ్రంగా ఒలిసి పెట్టుకున్నాను. ఇవైతే వాటర్లో వేసుకొని మీరైతే చాలా చక్కగా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. నేను రెండు మిక్సింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు నీట్గా మీరు బాగా కడుక్కోండి ఫ్రెండ్స్. శుభ్రంగా అయితే వాష్ చేసేసుకున్నాము. ఇప్పుడు మీరు నేను చెప్పిన విధంగా గట్టిగా మునగాకు అలాగే కరివేపాకుని అయితే బాగా పిండి వేరే బౌల్లోకి అయితే తీసుకోండి. మనం మునగాకంతా వేరే బౌల్లోకి అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఒక క్లాత్ పరుచుకొని క్లాత్ మీద అయితే ఈ మునగాకు మొత్తం వేసేసుకోండి. మునగాకు మొత్తం యాడ్ చేసేసుకున్నాం కదా, ఒక్కసారి మీరు క్లాత్ని ఈ విధంగా మడిచి కొంచెం అదుము పెట్టి రుద్దారంటే మనకి ఆ మునగాకు కరివేపాకున్న వాటర్ మొత్తం క్లాత్ కంటుకొని త్వరగా మనకైతే ఆకైతే నీట్గా డ్రై అయిపోద్ది ఫ్రెండ్స్. అలాగే ఒకసారి క్లాత్ అయితే తీసేసి మీరు మళ్ళీ ఆ కరివేపాకు మునగాకైతే వెడల్పుగా చేసుకుంటూ మళ్ళీ క్లాత్కి కొంచెం అదుము పెట్టి రుద్దండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల వాటర్ బాగా మనకి క్లాత్ కంటుకుపోతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకోండి. మనకి 5 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. మునగాకున్న చెమ్మంతా క్లాత్ బాగా పీల్ చేసుకున్నది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆకంతా వేరే బౌల్లోకి మనమైతే యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనకి కారపొడిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వెల్లుల్లి రెప్పలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, పచ్చెనగపప్పు ఫ్రెండ్స్, మినప్పప్పు, ఇవైతే మనకైతే కావాలి. అలాగే ఎండుమిర్చి ఒక 20 ఎండుమిర్చి తీసుకున్నాను.
ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుందామండి. అందులోనే 2 స్పూన్లు అయితే మీరు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీరైతే ముందుగా పచ్చి శనగపప్పు, ఇదైతే ఒక 50 గ్రాములు ఉంటుంది. ఇది బాగా మీరైతే ఫ్రై చేసుకోండి. లైట్ ద్వారగా వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. మనకి లైట్ ద్వారగా వచ్చిందండి. మినపగుండ్లు కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ మినపగుండ్లు కూడా మీరు లైట్గా ద్వారగా ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారా, మీరు ఈ టైపులో ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ టైపులో ఫ్రై అయితేనే వేరే ఇంగ్రీడియంట్స్ వేసుకునేదానికి వీలుంటుంది. ఇప్పుడు ఇందులోనే మీరు ఒక 20 గ్రాములు ధనియాలు కూడా మీరైతే యాడ్ చేసేసుకోండి. ఈ ధనియాలు కూడా మీరు లైట్గా సిమ్లో పెట్టుకొని మీరైతే అన్ని పదార్థాలు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా ఒక 20 గ్రాములు జీలకర్ర కూడా మీరు యాడ్ చేసుకోండి. చింతపండు అండి, నేను చూపించాను కదా, మీరు ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే ఇందులోనే మీరు రాళ్ళుప్పు కూడా రుచికి సరిపడా కొంచెం అయితే యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు పసుపు అండి, పసుపు కూడా మీరు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమం బాగా కలుపుకోండి. పసుపు స్మెల్ పోయిందాకా మీరైతే కలుపుకోవాలండి. మనకైతే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయి ఇప్పుడు దించేసుకుందాం కడాయి అయితే. ఇప్పుడు మళ్ళీ మనం అదే కడాయి పెట్టుకొని ఒకే ఒక స్పూన్ అండి ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాము. ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చి కూడా మనం అయితే వేసేసుకుందామండి. ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మీరైతే ఫ్రై చేసుకోవాలి. పొరపాటున ఏవి కూడా మాడిపోయాయంటే మనకి కారపొడి టేస్ట్ మారిపోతుందండి. మనకి చూసారా, ఎండుమిర్చి కూడా పర్ఫెక్ట్గా కుకింగ్ అయితే అయిపోయాయి. ఈ టైపులో మనకి కుకింగ్ అయితే సరిపోతాయండి, ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడైతే దించేసుకుందాము. నెక్స్ట్ కూడా మీరు అదే కడాయి పెట్టుకొని ఈసారి 3 టేబుల్ స్పూను ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే మునగాకు కూడా మీరు ఆయిల్లో యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా సిమ్లో పెట్టుకొని స్టవ్ అయితే నీట్గా కలుపుకుంటూ మీరైతే ఫ్రై చేసుకోండి.
మునగాకు మొత్తం యాడ్ చేసేసుకున్నామండి. మీరు గరిటెతో ఈ విధంగా అయితే నీట్గా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెప్పలు కూడా యాడ్ చేసేసుకోండి. కొంచెం పచ్చివాసన అయితే పోతాయి వెల్లుల్లి రెప్పలు కూడా. కారప్పొడి కూడా మనకి చాలా టేస్టీగా అయితే వస్తుంది. మీరు సిమ్లో పెట్టుకొని నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి మాడిపోతాయి, అందుకని సిమ్లోనే పెట్టుకొని మీరు ఫ్రై చేసుకోవాలి. మునగాకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకునేదానికి చాలా టైం అయితే పడుతుందండి. మీరు నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ టైపులో అయితే మనకైతే ఆకు అయితే ఫ్రై అవ్వాలండి, లేకపోతే కరివేపాకు పొడి పొడి పొడిలాగా రాదండి, ముద్దలు ముద్దలుగా వస్తుంది. అందుకని ఈ టైపులో మీరైతే ఫ్రై చేసుకోండి. ఈ టైపులో ఉంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే మిక్సీ జార్లోకి మిరపకాయలు అలాగే పప్పు దినుసులు కూడా యాడ్ చేసేసుకొని శుభ్రంగా మిక్సీ వేసి పట్టేసుకున్నానండి. చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఈ టైపులో అయితే మనకి కారప్పొడి అయితే ఉండాలండి. బరక బరకగా చాలా చక్కగా అయితే వచ్చింది మనకైతే. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి మునగాకులో ఉన్న వెల్లుల్లి రెప్పలన్నీ శుభ్రంగా ఏరేసుకోవాలండి. వేరేసుకొని మనం అయితే పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇప్పుడైతే వేయకూడదు, లాస్ట్లో అయితే మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకు మొత్తం మిక్సీ జార్లోకి వేసుకొని శుభ్రంగా మీరైతే మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి ఒక్కసారి మీరు, నేను మిక్సీ వేసిన తర్వాత మునగాకు పొడి ఎలా తయారైందో. ఇప్పుడు ఇందులోనే మనం వెల్లుల్లి రెప్పలు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్సీ అలా వేసి ఇలా తీసేసుకోండి. ఇంతేనండి, మన కారపొడి చాలా టేస్టీగా చాలా సింపుల్గా మీరైతే చేసేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకి కానీ రైస్లో కానీ దోశలో కానీ నెయ్యి వేసుకొని తింటే అంటే ఉంటుంది, అబ్బా అది ఆ రుచి మామూలుగా ఉండదండి. చాలా హెల్దీ హెల్దీ ఫుడ్ ఇదైతే, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనకి చాలా హెల్దీగా కూడా మనకి బాగా పనిచేస్తుందండి.
చూడండి ఫ్రెండ్స్, కారపొడి అయితే మనం అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఇది ఒకసారి టేస్ట్ అయితే చూద్దాము. మీరు ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈ కారపొడి అయితే మీరైతే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కారపొడి అయితే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో కొంచెం మీరు నెయ్యి యాడ్ చేసుకుని తిని చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది.
వడలోకి కాదు, దోశలోకి కాదు, ఇడ్లీలోకి కాదు, రైస్లో కాదు ఫ్రెండ్స్, ఎందులోకైనా సూపర్గా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ హరి. అప్పటి వరకు సెలవు మరి. Okay, bye.